హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే గన సో చాలా మందికి కూడా మంగు, నల్ల మచ్చలు, అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు అనేది ప్రాబ్లమ్స్ ఉంటుంది. సో అదంతా కూడా ఈజీగా పోవటానికి ఒక మంచి ఫేషియల్ అండి. అలాగే మనకు వయసుతో పని లేకుండా మన ముఖం పైన అనేది ముడతలు అనేది వస్తూ ఉంటుంది. ఆ ముడతలు కూడా ఈజీగా పోయి స్కిన్ అనేది టైట్నింగ్ చేస్తుంది. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తున్నారంటే మీకు అస్సలు అర్థమవదు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడైతే కన్నా 2 బెండకాయలు అయితే తీసుకున్నాను. సో బెండకాయలతో ఫేస్ ప్యాక్ ఏందక్క అనేది మీకు డౌట్ రావచ్చు. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో 2 బెండకాయలు అయితే తీసుకోండి. ఈ మాదిరిగా మనము 2 సైడ్లు కూడా కట్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత మనము 2 సైడ్లు కూడా కట్ చేసేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలి ఒక స్టీల్ బౌల్ లెక్క అనేది. సో 2 కాయలు కూడా మనము ఈ మాదిరిగా కట్ చేసేసుకోవాలి. అలాగే మనము బెండకాయ పేస్ట్ మాదిరిగా చేసేసుకొని హెయిర్ కూడా అప్లై చేసుకుంటాం. ఎందుకంటే స్మూత్గా సిల్కీగా ఉండటానికి, హెయిర్ అనేది ఒత్తుగా పెరగటానికి. సో మనకు హెయిర్కే కాదండి, ముఖానికి కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఒక్క అర్ధ గ్లాస్ నీళ్ళు అనేది వేసేసుకొని ఈ మాదిరిగా చేత్తోని బాగా మ్యాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా మ్యాచ్ చేసేసినాక మనం ఈ మాదిరిగా తీసేసుకోవాలి. సో సపరేట్గా తీసేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. చూడండి, చేత్తోని మనం మొత్తం కూడా పిండేసినామంటే అందులో ఉండే రసం అంతా కూడా వచ్చేసి లిక్విడ్ లాగా మనకు తయారవుతుంది. సో ఈ మాదిరిగా తీసేసుకున్నాక తర్వాత మనము చిన్న ఫిల్టర్ అనేది తీసేసుకొని మనము ఒక బౌల్ తీసుకొని మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న గింజలు ఉండే చూడండి ఇక్కడ. సో మొత్తం కూడా ఫిల్టర్ లేక వచ్చేస్తుంది కాబట్టి మనం ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. సో మనం ముఖానికి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. సో ఒకవేళ మీరు నెక్కు, చేతలకు, అలాగే బాడీ అంతా కూడా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ తీసుకోండి క్వాంటిటీ అనేది. సో ఈ మాదిరిగా ఫిల్టర్ చేసేసుకున్నాక 1.5 స్పూన్ వచ్చేసి శనగపిండి, ఒక అర్ధ స్పూన్ వచ్చేసి అలోవెరా జెల్లు, ముల్తాని పౌడర్ వచ్చేసి 1 స్పూను. సో ఇవన్నీ కూడా వేసేసుకొని ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో మనకైతే కనుక మొక్కానికి అయితే రామబాణం వల్ల పనిచేస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అయితే కనుక. సో ఈ మాదిరిగా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకున్నాక అప్పుడు మనము ముఖానికి అనేది ప్యాక్ లాగా వేసేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో మనకు ఎక్కువ బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు లేదా మంగు, నల్ల మచ్చలు అవన్నీ కూడా ఈజీగా పోతాయి. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముఖం అనేది ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఎలాంటి మేకప్ అనేది ఉండకూడదు. సో నేను ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ముఖానికి అనేది మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. సో మనము చేతలకు, నెక్కుకు, బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చునండి. సో మనము ఈ సునుగు పిండి ఎలా మనం యూజ్ చేసుకుంటామో ఆ మాదిరి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే సునుగు పిండి కొంచెం పొడిలాగా ఉంటుంది, మనం ఇక్కడ వచ్చేసి పేస్ట్ లాగా తయారు చేసుకున్నాము. సో మనం సునుగు పిండికి బదులు ఈ పేస్ట్ అనేది యూజ్ చేయవచ్చు మన బాడీకి అంతా కూడా. సో ఆ మాదిరిగా అయితే యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ మాత్రం సూపర్ వైట్గా మారుతుందండి. సో ఈ మాదిరిగా అంతా అప్లై చేసినాక మనము ఏం చేయాలంటే ఈ మాదిరిగా చేతులకు కూడా అప్లై చేసేసుకోవాలి. సో చేతులకంతా కూడా అప్లై చేసేసుకొని పూర్తిగా డ్రై అయిపోయినాక అప్పుడు మనము నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. సో డ్రై అయిపోయినాకనే మనం వాష్ చేసుకోవాలి. సో మనం వెంటనే మనం వాష్ చేసినామంటే రిజల్ట్ అనేది ఉండదు. ఇక్కడ చూడండి పూర్తిగా డ్రై అయిపోయింది. సో ఈ మాదిరిగా అయితే డ్రై అయిపోవాలి. చేతులు కూడా ఫుల్ డ్రై అయిపోయింది చూడండి. సో ఈ మాదిరిగా డ్రై అయిపోతే కనుక మనకు రిజల్ట్ అనేది 1 వీక్ లోపలనే తెలిసిపోతుంది. సో ఒక్కసారి మీరు ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేసినారంటే సో మీకు అప్పుడే తెలుస్తుందండి. నేను ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి సెకండ్ టైం అయితే వాడినాను, మంచి రిజల్ట్ వచ్చింది. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో డ్రై అయిపోయినాక వాష్ చేసేసిన చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో మన చేతులు కానీ మన బాడీ కానీ లేదా మన ముఖం కానీ సూపర్ అంటే సూపర్ తెల్లగా వచ్చిందండి. మీకు ఇక్కడ లైవ్లోనే తెలిసింది కదా, ఎంత నల్లగా ఉండే ముఖం కూడా తెల్లగా మారాల్సిందే. సో మీరు ఒక్క వారము వారానికి 2 సార్లు ట్రై చేయండి. సో మీరు వాడే రోజు అంటే మీరు ఈ ప్యాక్ వేసుకునే రోజు అనేది ఏ రోజు అనేది లెక్క పెట్టుకోండి. అంటే ఈరోజు మీరు ఫ్రైడే అనేది ఈ ప్యాక్ వేసుకున్నారు. సో నెక్స్ట్ మళ్ళీ వెనస్డే కానీ థర్స్డే కానీ ప్యాక్ అనేది వేసుకొని నెక్స్ట్ ఫ్రైడే అనేది 1 వీక్ అవుతుంది, అప్పుడు చెక్ చేసుకోండి. సో మీరు యూజ్ చేయకని ముందు ఎలా ఉన్నింది, యూజ్ చేసినాక ఎలా వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. సూపర్ అంటే సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. మీరు పార్లర్కి పోయి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసుకోవాలని కూడా అవసరం ఉండదు ఈ ప్యాక్ గానే ట్రై చేసినారంటే. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కన్నా మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా మరి, బాయ్.